Welcome to PM 7 Life. మనం రోజు తాగే బ్లాక్ టీ కేవలం రుచి కోసం మాత్రమేనా లేదా నిజంగా ఆరోగ్యానికి ఉపయోగపడుతుందా? ఇంకా ఆలస్యం లేకుండా తెలుసుకుందాం. లాభాలు: బ్లాక్ టీ యాంటీ ఆక్సిడెంట్ తో సంపన్నంగా ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ తో పోరాడి శరీరాన్ని రక్షిస్తుంది. హృదయానికి మంచిది. LDL cholesterol తగ్గిస్తుంది. రక్తనాళాలను బలపరుస్తుంది. మానసిక ఫోకస్ పెరుగుతుంది. కెఫీన్ మరియు ఎల్ థియానైన్ కలయిక కాన్సంట్రేషన్ అండ్ అలర్ట్నెస్ ని మెరుగుపరుస్తుంది. జీర్ణశక్తి మెరుగవుతుంది. బ్లాక్ టీ మంచి బ్యాక్టీరియా పెరుగుదలకి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కాలేయాన్ని రక్షిస్తాయి. బ్లడ్ షుగర్ నియంత్రణలో సహాయం చేస్తుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపడుతుంది. వెయిట్ మేనేజ్మెంట్, మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. ఓరల్ హెల్త్ కి ఉపయోగపడుతుంది. ఇది పళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది. స్ట్రెస్ తగ్గించడానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ నియంత్రించబడతాయి. నష్టాలు: ఎక్కువ కెఫిన్ తాగితే నిద్రలేమి, జిట్టర్, హార్ట్ బీట్ పెరుగుతుంది. గుండె సమస్యలు ఉన్నవారికి రక్తపోటు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఐరన్ మరియు కాల్షియం శోషణ తగ్గవచ్చు. కొంతమందికి గ్యాస్ లేదా మలబద్ధకం సమస్యలు తలెత్తచ్చు. గర్భిణీ మరియు స్తనపాన సమయంలో ఎక్కువ తాగకూడదు. మితిమీరిన బ్లాక్ టీ కాలేయంపై ఒత్తిడిని పెంచవచ్చు. రోజుకు 1 నుంచి 3 కప్పులు తక్కువ చక్కెరతో తాగితే బ్లాక్ టీ ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.